కోడి కూర.
అయ్యో వద్దన్నయ్య.
తినండమ్మా, బాగా తినండి, తిని ఆరోగ్యంగా ఉండాలి.
చాలమ్మా.
తినరా.
తినండమ్మా, బాగా తిని మీ వదినమ్మలాగా తయారవ్వాలి. తినండి.
అంటే నాది బరీగా తింటే వచ్చిన వాళ్ళ కొట్టనంటే మొహం మూకుడు అవుద్ది. చిన్నప్పటి నుంచి కొద్దిగా బొద్దుగా ఉండేదాన్ని. ఆయనకి ఈ మాత్రం ఉండకపోతే ఎట్టా?
నేను మాత్రం ఏమన్నానమ్మా, వాళ్ళు బాగా తిని మీలాగా కొంచెం బొద్దుగా ఉండాలని నా ఉద్దేశం.
అమ్మా గీత, ఆ నోటో ముద్ద ఊసేయమ్మా, ఊసేయమ్మా, నా బంగారం ఊసేయమ్మా. అమ్మా సీత, నువ్వు కూడా ఊసేయమ్మా, పర్లేదు ఊసేయమ్మా, నా తల్లి, నా తల్లి. అయ్యో, ఇద్దరిలో ఎవరి నోటో రాయి పడిందో ఏంటో. యాదవరాయి.
ఏమయ్యా, రాయి పడింది నా నోట్లోనయ్యా.
నీ నోట్లోనా? పిల్లల నోట్లో అనుకున్నానే.
ఆహా, నా నోట్లో అయితే పర్వాలేదా?
మన నోట్లో కొండరాలు పడ్డా ఆగమని అయ్యగారి ఫీలింగు.
నువ్వు నోరు మూస్తావా? ఏమయ్యా నిన్నే, నీ నోట్లన్నా అంటే నీ ఉద్దేశం ఏమిటి?
వండే ముందు చూసుకోవద్దా? బియ్యం ఏరుకుని అన్నం వండుకోవాలి.
మిల్లు నుంచి బియ్యం పంపించేది నువ్వు, మరాడించేటప్పుడు నువ్వే చూసుకోవాలి. ఏం చేస్తున్నారు మీరందరూ మిల్లులో?
ఏరా రాళ్లలో బియ్యం కలుపుతున్నావా?
అయ్యా, భూమి గుండ్రంగా ఉందన్నట్టు తిరిగి తిరిగి అన్ని నాకే తలిగించండి అయ్యా. ఈ రాయేదో నా నోట్ల పడ్డా బాగుండేది.
నీ టైం బాగుంటే అదే పడతలేరా. <laughs> ఈ టైం బాగుందమ్మా.
అందరు జగా జగా పనిచేయండి, లేకపోతే ఈ మిల్లు నడపడం చాలా కష్టం.
ఏంటి నువ్వు నడిపేది తుప్పట్టిన సైకిలా?
రోయ్, మీకు చాలా ఎక్కువైందిరా. ఈ మధ్యన ఆయన చనువిచ్చేశాడు, మీరు సంకనెక్కేశారు. ఆయన రాని మీ సంగతి ఏదో తేల్చేస్తా. ఎప్పుడు బీడి అంటించినా ఈయన ఇదే ఎంట్రీ. చిని. ఆహా, ఈసారి అస్సలు పడాను.
అరే రే రే, లేలే పెద్దయ్య, ఏం పర్లేదు పర్లేదు, జాగ్రత్త జాగ్రత్త. రే రే, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదా గారు, వడ్ల గింజల బియ్యం గింజలా దూరిందని ఆలోచిస్తా ఉన్నా.
ఏడ్చావులే, రా బయటికి.
అలాగే గారు. అమ్మా
సాంగారు, మీ చెల్లెళ్ళిద్దరూ ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారు.
ఏంటి?
ఇదిగో పేపర్లో కూడా వచ్చింది.
మన చెల్లెలు సీత గీత ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారంట్రా.
అయ్యగారు, అయ్యగారు, మీకు దండం పెడతా అయ్యగారు, నన్ను అయ్యగారు, అయ్యగారు.
ఫస్ట్ క్లాస్. బాగా తీయండి మా అమ్మాయిల్ని, బ్రహ్మాండంగా ఉండాలి.
అన్నయ్య.
నువ్వు ఊరుకోమ్మా. ఇప్పుడు తీవే.
ఆగండి ఆగండి. ఇప్పుడు తీయండి.
నన్ను కూడా బాధ తీయండమ్మా.
Congrats to you. You both are the toppers in the EAMCET examination. How do you feel?
I feel really happy and very exciting. They are the real moments in our life.
ఏమమ్మో తెలుగులో అడగచ్చు కదా, మేము కూడా ఆనందిస్తాం.
సరే, ఒక మారుమూల గ్రామంలో ఉంటూ ఏ కోచింగ్ లేకుండా విజ్ఞాన్, వికాస్, నారాయణ, చైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ ని కూడా బీట్ చేస్తూ ర్యాంకులు తెచ్చుకోవడం ఆషామాషి కాదు. ఇదెలా సాధ్యం?
మా అమ్మ, మా అన్నయ్యల వల్ల సాధ్యమైంది. ఇదంతా వీళ్ళ విజయమే.
మరి మీ అమ్మ అన్నలు చదువుకోలేదు కదా?
వీళ్ళిద్దరూ చదువుకోకపోయినా వీళ్ళకి మేము చదువుకోవడం అంటే ఎంతో ఇష్టం. మా అమ్మ, మా అన్న వీళ్ళిద్దరూ మా మీద చూపించే ప్రేమాభిమానాలే మాకు పెద్ద కోచింగ్.
పిల్లలిద్దరు రాత్రి కూడా చదువుకుంటా ఉంటే వీళ్ళిద్దరు కూడా తోడుగా కూర్చుంటారమ్మా.
మా రెండు ర్యాంకుల్లో ఒకటి మా అమ్మది, రెండోది మా అన్నయ్యది.
మాదే ఉందమ్మా, కష్టపడి చదివింది వీళ్ళు, ర్యాంకులు తెచ్చుకుంది కూడా వీళ్ళే.
అమ్మ అన్న అంటున్నారు, మీ అమ్మగారు చాలా చిన్నగా కనిపిస్తున్నారే. అవును, మీ అబ్బాయి కంటే మీరు చాలా చిన్నగా కనిపిస్తున్నారు.
అబ్బాయా పాడా? ఆయన మా ఆయనేనండి.
అవునండి, ఈయన మా అన్నయ్య, తను మా వదిన.
మరి అన్నా వదిన అని పిలవాలిగా?
మా వదినే మాకమ్మ. చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య మాకన్ని. మా అన్నయ్య మా కోసం పెళ్లి కూడా చేసుకోవటం లేదు. పెళ్లి చేసుకుంటే బిడ్డలు పుడతారేమోనని, మమ్మల్ని సరిగా చూసుకోలేమేమోనని అలాగే ఉన్నాడు. మా వదిన మా అన్నయ్య మేనకోడ్లండి. మా అన్నయ్య అంటే చచ్చేంత ఇష్టం. మా కోసమని మా అన్నయ్య తన్ని పెళ్లి చేసుకోడేమోనని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా హాస్పిటల్కి వెళ్ళి పిల్లలు పుట్టకుండా గర్భసంచి తీయించేసి మా అన్నయ్య దగ్గరకు వచ్చేసిందండి. అంత త్యాగమూర్తండి మా వదిన. తనకిగ పిల్లలు పుట్టరని మేమే తన పిల్లలమని అన్నయ్యతో చెప్పి పెళ్లి చేసుకుందండి మా వదిన. అప్పటి నుంచి మాకు అమ్మలేని లోటు లేకుండా చేసిందండి.
You are really lucky. ఇంతకీ మీరు ఏ కాలేజీలో మెడిసిన్ చదవాలనుకుంటున్నారు?
Good morning.
Very good morning students and future doctors. Please sit down. I am Bharati, principal of this college. వీళ్ళే మీ ప్రొఫెసర్స్. ఈ కోర్సులో మిమ్మల్ని గైడ్ చేసేది వీళ్ళే. వెల్, ఇదొక డివైన్ ప్రొఫెషన్. సమాజంలో ఏ వృత్తికి దొరకని గౌరవం దీనికుంది. అది మన అదృష్టం. మీరంతా ఫ్యూచర్ డాక్టర్స్. మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టాలి. This is my sincere advice and request. ఈ ఇయర్ బ్యాచ్ లో ఒక విశేషం ఉంది. మీ బ్యాచ్ లో ఉన్న ట్విన్స్ సీత, గీత ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వీళ్ళు మన కాలేజ్ లో జాయిన్ అయినందుకు మనందరం చాలా గర్వపడాలి.
ఈ బ్యాచ్కే ఒక చిన్న ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. All the best Sita, Geetha.
Thank you ma'am.
All the best to all of you. Carry on.
అరే సింగరేణు రే, ఇట్రా. ఎరా నువ్వు డాక్టర్ అయిపోదామని? డాక్టర్ ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
మరి
ఓయ్, నాకు సమస్య అంటే ఇష్టమండి, తొక్కండి, తోటకూర అంటే నాకు మండుతురే.
అబ్బే అదేం చెప్పనండి, నాకు శవాలు చూడటం అంటే భలే థ్రిల్ అండి.
మరి మరి కాలేజీకి ఎందుకు వచ్చావురా? శ్మశానంలో కాటికా ఉద్యోగం చేసుకోపోయావా? శవాలు మీద శవాలు, త్రిల్లు మీద త్రిల్లు. పొరరే. అసలు జూనియర్స్ ఏమయ్యారా? ఒక్క ఫిగర్ కూడా కనపడదే.
ఓ రౌండ్ వేద్దాం పదండ్రా.
పదండ్రా.
ప్రిన్సిపల్ మ్యామ్ చాలా ఇన్స్పైరింగ్ గా మాట్లాడారు కదా జ్యోతి?
అవును, చాలా బాగా మాట్లాడారు. అమ్మో, సీనియర్ స్టూడెంట్స్ వస్తున్నారు, ర్యాగింగ్ చేస్తారు.
అరే
మనం అటు వెళ్తాం రండి.
ఫ్రెషర్స్ అనుకుంటారా? కుమ్మేద్దా పట్టండి. ఓహో, పిన్స్ రాయ్. రాముడు భీముల్లో ఎన్టీఆర్ లాగా, హలో బ్రదర్ లో అక్కడే నాగార్జున లాగా, జీన్స్ లో ఐశ్వర్య రాయ్లా బాగున్నారు. ఇంతకు మీ పేర్లేంటి పాపలు?
సీత, గీత.
సీతట్రా. రాముడేమన్నాడు? సీతారాముడేమన్నాడు? గెటప్లు బాగున్నాయి. ఏంటి ఇద్దరు పైనుంచి కింద ఒకలాయన తయారయ్యారు?
మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటండి.
అసలే ఫైనల్ ఇయర్ చదువుతున్నాం, సబ్జెక్టులు చదవడానికి కుస్తీలు పడుతుంటే కొత్తగా ఈ సమస్య ఏంట్రా?
అదోకేరా, మనం రోజు పొద్దున్నే ఎవరు సీత ఎవరు గీత అని కనుక్కునే క్విజ్ ప్రోగ్రామ్ మాకు. ఏంటా లుక్స్? కొంచెం అర్థమైతే చెప్పరా బాబు.
రేపటి నుంచి మీరిద్దరు వేరు వేరు డ్రెస్సుల్లో రావాలి.
పోనీ ఓ పని చేయండి, ఒకళ్ళు తెలుగు హీరోయిన్ లయలాగా చక్కగా జడేసుకుని రండి, ఇంకొకళ్ళు రంగిల ఊర్మిళలా కటింగ్ చేసుకోరండి, బాగుంటది. ఏ
అలా ఎలాగండి?
ఎలాగండి?
వద్దండి ప్లీజ్.
ప్రొసీడ్.
వద్దండి ప్లీజ్.
ఏంట్రా ఇది?
అవే నమస్తే అన్న. అది అబ్బే చీ, అలాంటిది ఏం లేదన్నా.
ర్యాగింగా?
ఏరా అది జూనియర్స్ ట్విన్సాయే, కొంచెం కనుక్కోవడం కష్టంగా ఉంది, అందుకే అలా చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తామన్నా.
అబ్బే
ఆహా, తమరు వీళ్ళిద్దరినీ కనుక్కోలేకపోతే దేశానికి వచ్చే నష్టమేమీ లేదు.
దీనికే దేశం దాకా పోవాలా?
రేయ్, మన కాలేజీలో చదువుతున్న వాళ్ళందరి పేర్లు టకటకమని చెప్పాలి.
ఓఎస్.
ఒక్క పేరైనా మిస్ అయిందనుకో.
అర్థమైంది. సౌజన్య, రమ, ఉమ్మ. అయినా ఇంత సడన్ గా అడిగితే ఎలా అన్నా, గుర్తుండాలి కదా.
నాలుగేళ్ళు నేను చూస్తున్న వాళ్ళ పేర్లే నీకు గుర్తులేదు, జూనియర్స్ తో నీకెందుకురా?
కరెక్ట్ అది కాదన్న మరి.
కదా. పో. ఓ Hi, I'm Anand, house surgeon చేస్తున్నాను.
I'm Sita. I'm Geetha.
Very nice meeting you Sita and Geetha. Actually you know I'm
Bye.
సీత, my God, సీతని పిలవగానే సీత వెనక్కి తిరుగుతుంది అనుకున్నాను. నిజంగా మీ ఇద్దరిని గుర్తుపట్టడం చాలా కష్టం. Anyway, you're really interesting. కానీ రేపటి నుంచి మీ ఇద్దరిని గుర్తుపట్టడానికి చాలా సిన్సియర్గా ట్రై చేస్తాను. Wish me all the best. No, bye.
Hi hi hi, excuse me, ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఎక్కడ?
ఇది పోస్ట్ ఆఫీసు.
ఓ, పోస్ట్ మేనేజర్ ఎక్కడ?
ఇంతకీ నువ్వెవరు?
ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు? ఓకే, ఎన్టీఆర్ తెలుసా నీకు?
సీనియరా జూనియరా?
ఓ, ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు తెలుసు?
ఇద్దరు తెలుసు.
Bush, Bill Gates, వాళ్ళందరూ తెలుసు, కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు.
America president, computer king.
ఓకే, తెలియని వాడితో మాట్లాడనవసరం. నా మాలుడు వాడు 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 మెయిన్ వాడితో మాట్లాడతా.
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా? అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు 100కి 100 పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా? December 15, 1996.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
86.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం. ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా?
గుర్తు రాలేదయ్యా. ఇంతకీ నీకేం కావాలి?
మీ పోస్ట్ ఆఫీస్ లో ఆద్య ఓపెన్ చేయాలి.
ఆహా, నిన్ను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశం చేసినట్టు, ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు. ఓకే, రాజా ఇద్దరులో ఎవరు కావాలి?
రాజా వాళ్ళెవరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, సోనియా గాంధీ ఎవరు కావాలి?
అంత రేంజ్ ఎందుకులేండి, ఎవరో తుంగిరి గాని చూడండి.
తుంగిరి అయితే నువ్వు ఓకే, ఓ లేదంటే ఇతను ఓకే.
వీడికి నువ్వు తెలియాలి కదా.
ఓ తెలియాలి, ఓకే.
వీడెవడండి బాబు?
ఆడెవడో బిగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి.
చూసారా, ఇతని నేను తెలుసు, నన్ను ఇంట్యూస్ చేస్తాడు. కమన్ కమన్ కమన్.
ఎవడని చెప్పినా సరేనయ్యా, నా ఆఫీసర్ నీ అకౌంట్ ఓపెన్ చేయను. You get out.
చెయ్యవా?
చేయను, చెయ్యను.
చెయ్యవా? చేయిస్తా. ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా. అప్పటి వరకు పచ్చి పెప్సీ కూడా ముట్టను. వస్తా.
ఆడెవడండి బాబు, పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు.
వాడి మెంటల్ సంగతి వదిలే, నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు?
మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు.
ఓహో, అయితే ఓకే.
ఏమే కనకం, 2 సన్నుండ్లు పిల్లలకు పెడదాం. తినండమ్మా, మీ అమ్మ ప్రేమగా నేత్తో చేసి తెచ్చిందమ్మా. తినండమ్మా, తినండమ్మా.
ఏంటి ఇది? పిల్లల దగ్గరలేమా?
మన ఊళ్ళోనే, మన ఇంట్లోనే, మన మంచం మీదే ఉన్నాం. ఏంటయ్యా ఇది?
పిల్లలు అనుకున్నానే, ప్రాణం ఆగట్లేదే.
మరీ ఇంత ఇది పనికిరాదయ్యా, నిద్దట్లో కూడానా?
నిజం చెప్పవే, నీకు మాత్రం పిల్లలు లేకుండా పొద్దుపోతుందా?
అవునయ్యా, వాళ్ళు లేకుండా చిన్న కునుకు కూడా పడ్డం లేదు. నీకు తెలిస్తే నువ్వు కూడా నిద్రపోవని కళ్ళు మూసుకుని పడుకున్నాను. బిడ్డలు లేకుండా కాలు చేయి అడ్డం లేదు. పొద్దునే వెళ్ళిపోదాం.
లేదే, ఇప్పుడే వెళ్ళిపోదాం.
అర్ధరాత్రి 2 అయింది, ఇప్పుడు ఎట్ట వెళ్దాం? అన్ని సర్దేశాను, పొద్దున లేచి ఫస్ట్ బస్సుకి వెళ్ళిపోదాం. ఇదిగో కండక్టర్ అబ్బాయి.
ఏంటమ్మా?
ఇంకా హైదరాబాద్ వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది?
ఏమ్మా, నన్ను మనశ్శాంతిగా డబ్బులు లెక్క పెట్టుకునివ్వా? నీ పుణ్యమాని 99వసారి లెక్క పెడుతున్నాను.
అది కాదబ్బాయ్, మా పిల్లలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఎంతసేపు పడుతుంది?
2 గంటల్లో వెళ్ళొచ్చు కానీ ముందు నువ్వు కూర్చోవమ్మా.
ఇంకా 2 గంటలు పడుతుందా?
40, 50.
ఇదో డ్రైవర్ బాబు, ఇంకా హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఏండే 150 కిలోమీటర్లు ఉందని గంట క్రితం చెప్పాను.
గంట క్రితం చెప్పావు సర్లేవయ్యా, ఇప్పుడు ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఇలా మాటి మాటికి ఇసుకిస్తే డ్రైవ్ చేయడం కష్టం.